Huzurabad sammaiah vlogs అండి. ఫుల్ వీడియో అయితే మీరైతే వరకు చూడండి. ఇగో ఈ రోజు అయితే నేను ఇగో చిక్కుడుగా వండాను. ఎందుకంటే చిక్కుడుగా ఫ్రై చేస్తే మా ఆయనకైతే చారు కావాలి. ఇక చారు చేయలేదని అంటాడు. ఇక అందుకని ఇగో చిక్కుడుగా కర్రీ వండాను. ఇగో రైస్ అయింది, ఇగో రైస్ కూడా అయింది. ఇక సాయంత్రానికి అయితే టిఫిన్కి ఇక బాబు అయ్యప్ప మాల వేసుకున్నాడు కదా, టిఫిన్కి ఇగో దోశకైతే ఇవి నానబెట్టేసాను. ఇప్పుడైతే ఇగో టమాటా టమాటా చారులను అయితే నేను టమాటాలు ఒక నాలుగు తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పిసికి పోసాను, పచ్చిమిరపకాయలు వేసాను, ఇగో కళ్యామాకు అన్నీ వేసాను. ఇప్పుడు ఒక శొంఠి కొమ్ము వేస్తా. అయితే చిట్టి తల్లికి కొంచెం సడిదైంది. ఇగో శొంఠి కొమ్ము మిరియాల పౌడర్ ఇలా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర మెంతుల పిండి, సొంటి కొమ్మును మిరియాలు జీలకర్ర మెంతుల పిండి వేసేసాను. ఇది మసులుతుంది కదా, ఇది మంచిగా మసిలినాక దీన్ని పోపు వేస్తా చూడండి. పోసాను, ఆవాలు కొన్ని వేస్తున్నా, కొద్దిగా జీలకర్ర వేస్తా. అవి మాలేసుకున్నాడు కదా, మేము ఇగో అన్ని ఇక ప్యాకెట్లు తీసుకొచ్చి ఇలా అని పెట్టిన పాతే మనం ఇంతకుముందు వాడినే ఉంటాయి కదా, అవి వాడద్దని నేను అయితే ఇలా చేస్తున్నాను. తున్నా తున్నా ఎల్లిపాయ గిట్ల ఏది వాడద్దు కదా. ఎండుమిర్చి ఆవాలు ఇవే వేసాను. ఇక పోపు ఇది అలా పోస్తే చిక్కుడుకాయకు టమాటా చారు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా ఆయనకైతే ఉత్త ఏ ఫ్రై చేసినా చారు కావాలి మా ఆయనకైతే. చూసారా, టమాటా చారు రెడీ అయింది. ఇలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం సొంటి కొమ్ము మిరియాలు అన్నీ వేసాం కదా. చూసారా ఫ్రెండ్స్, నేను లేచిన బట్టయితే ఈ రోజు అయితే నా పని అయితే నాలుగు గంటలకు అలా లేస్తే ఇంతవరకు నా పనే తీరలే. చూసారా ఏమేమి పనులు చేసిందో చూపెడతాను ఇంకా మీకు. పిండేసాను. ఇగో నల్ల ఇగో నల్లగా సన్నగా ఇలా వస్తుంది అన్నట్టు. ఇక చూసారా ఫ్రెండ్స్, అన్నీ వచ్చిన కొద్దీ పిండుతాను అన్నట్టు పిండేసాను. ఇప్పుడు ఇవి అయితే ఇక అన్నీ ఇలా ఎండేసుకుంటా. ఎందుకంటే కొన్ని కొన్ని ఇలా పట్టుకొని ఇగో ఇవన్నీ జాడిచ్చేయాలి. ఎందుకంటే ఇక రోజు పిండుకోవాలి కదా బట్టలు అయితే. ఇవన్నీ ఇలా చేస్తున్నాను. ఇక నా పని అయితే ఇలా ఉంటుంది. మా ఆయన అయితే మార్కెట్కి వెళ్ళి మంచిగా లోకల్ టమాటాలు తీసుకొచ్చాడు. కాకపోతే ఏంటంటే చిక్కుడుగా కిలో తీసుకొచ్చాడు కదా, హాఫ్ కేజీ వండాను అన్నట్టు. ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దుకోవాలి. చూడండి ఎంత తాజాగా ఉంది చిక్కుడుకాయ అయితే చాలా బాగుంది. అందుకే ఫ్రై చేశాను, అందుకే టమాటా చారు చేశాను. ఇవన్నీ సర్దుకోవాలి. ఈ బౌల్ అయితే ఇవి తోమాను. మా ఆయన ఐరన్ చేసేది చూపెడతాను. మా మా ఆయన అయితే ఇస్త్రీ చేస్తుండు. నాలుగు గంటలకు నాతో పాటుగా లేసాడు. నేను నాలుగు గంటలకు లేచి ఇల్లంతా ఊడ్చుకొని తుడుచుకొని వాకిట్లో ముగ్గేసుకొని పనికి వెళ్ళొచ్చి ఇంట్లో దేవుడు పూజ చేసుకొని బట్టలు పిండేసరికి ఇగో మా ఆయన అయితే ఐరన్ ఇద్దరు చేశాడు, ఇది చేశాడు, ఇంకొకరి అయితే చేస్తున్నాడు. వీళ్ళవి కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మా పని ఇలా ఉంటుంది అన్నట్టు రోజు. మీరందరైతే మా ఛానల్ అయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఒకసారి హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియో క్లిక్ చేయండి, అందరు చూడండి, ప్రతి ఒక్కరు ఆపకుండా చూడండి. Huzurabad sammaiah vlogs పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ హాయ్ చెప్తున్నాండి. హాయ్ హాయ్.
చూసారా, మా ఆయన వాయిస్ కూడా కొద్దిగా ఉంది. కొద్దిగా మా కోసం అయితే మేము ఎంత కష్టపడతాం అనేది మీరు కొద్దిగా సపోర్ట్ చేయండి సార్. నా ఫుల్ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి నేను ఇంకా సరే చారు అయితే మసిలి మంచిగా అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు పో ఇంతకుముందు పోపు వేసాను కదా, చారు రెడీ అయింది అన్నట్టు. ఇక ఎందుకంటే ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలి, పప్పును మినపప్పును బియ్యం నాన్నాయి కదా, ఇది మిక్సీ పట్టుకొని ఇక ఇక పొద్దుటి నుండి లేచిన పట్టయితే నా పని ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు అందరైతే నన్ను సపోర్ట్ చేయాలి. మీ పనులు ఎంతవరకు వచ్చినాయి, మీరు ఏం చేసుకున్నారు, ఏమేమి చేసుకున్నారు ఫ్రెండ్స్? మాదైతే ఈరోజు చిక్కుడుకాయ ఉన్ను, ఇక చిక్కుడుకాయ అయితే ఇట్లా మొత్తం ఫ్రై చేశాను చూసారు కదా. ఇక చిక్కుడుకాయ ఇలా చేశాను అన్నట్టు. ఇక ఈరోజు టిఫిన్ చేయలేదు అన్నట్టు, ఇక రేపటి కోసం అయితే ఇది చేస్తున్నా. ఓకేనా? మరో ఇక మరొక వీడియోలో కలుద్దాం. బాయ్. అందరైతే సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో.